శ్రీమాత్రే నమః. షాలేం రాజు ఈ పేరు ఇప్పటికి చాలా పాపులర్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే ఈ క్రిస్టియన్ పాస్టర్లకి వాళ్ళ మతంలోకి ఉన్న వాళ్ళని వాళ్ళ మతంలో ఉంచుకోవడం ఎలాగో చేత కావట్లేదు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది మతస్థుల్ని ఆ క్రిస్టియానిటీలోకి తీసుకొచ్చేయాలి అనుకుంటారు. అసలు ఎందుకు మత మార్పిళ్ళు చేయాలి, ఎందుకు జనాలు తీసుకురావాలి అంటే ఈ పాస్టర్లకి ప్రతి వాడి దగ్గర దశంభాగం తీసుకోవడం అలవాటు అయిపోయిన తర్వాత ఇంకా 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 డబ్బు పిచ్చి, ఇంకా వచ్చింది చాలు, ఇంకా మా మతస్థులు చేరిపోతే వాళ్ళ దగ్గర నుంచి దశంభాగాలు తీసుకోవచ్చు, వాటితో ఇంకా వాళ్ళ ఆస్తులు పెంచుకోవచ్చు. ఇదే కదా వాళ్ళకున్నది, ఇంతకంటే ప్రత్యేకించి పెద్దదంటూ ఏం లేదు. ఎక్కడో నూటికో కోటికో కొంతమంది ఉంటారు, ఏ మతంలో ఉన్నా సరే మనం ధర్మంగా న్యాయంగా ఉందాం అనుకున్నాం. అలాంటి క్రిస్టియన్లకి ముస్లింలకి హ్యాట్స్ ఆఫ్. వాళ్ళని మనం అసలు మనం ఏం అనము, మన ధర్మంలోకి వాళ్ళని రమ్మనమని మనం ఏం దేవులాడి చర్చిల దగ్గర అక్కడ ఇక్కడ మనం మన జెండాలు పెట్టుకుని తిరగం కూడా. ఇలాంటి ఉండే వాళ్ళలో రీసెంట్ గా ఈ షాలెం రాజు గారు పిచ్చి పిచ్చిగా ఆడవాళ్ళ గురించి మాట్లాడడం, పువ్వులు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ చాలా అసభ్యకరంగా ఏదో మాట్లాడడం చూసాం కదా. దీనికంటే బాధాకరమైన విషయం ఏంటంటే ఇలాంటి వాళ్ళ కౌంటర్ వీడియోలు చేసే మన త్రిమూర్తులు ఉన్నారు కదా వీరులు, అదే శివశక్తి కరుణాకర్, హిందూ జనశక్తి లలిత్ కుమార్, భరతవర్ష ఛానల్లో డిఎస్పి, ఇలాంటి వాళ్ళు చేసే పోరాటానికి వీళ్ళు చేసే వీడియోల్ని కనీసం మనం చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళ కమెంట్ పెడితేనే కదా వాళ్ళకొక సపోర్ట్, వాళ్ళకొక ఒక సంతృప్తి కలుగుతుంది. అరే మన వీడియోస్ ఇంతమంది చూసారు కదా, మన వాళ్ళకి ఇంకా చెప్పాలి, ఇంకా విషయాలను తెలియజేయాలి, ఇంకా ఎక్కువ మందిని చైతన్యపరచాలి అని అనిపిస్తుంది. అంతెందుకు, ఈ మధ్య కాలంలో కొంతమంది యూట్యూబర్లు హిందువుల్ని మూఢనమ్మకాల్లో తోసేలాగా ఎన్ని వీడియోలు చేయటం లేదు. ఆ చేస్తున్న వాటి మీద కూడా ఆ దశమహావిద్యలని కొన్ని కొన్ని కొత్త కొత్త పూజలు తీసుకొచ్చి, లేదా ఈ గుళ్ళోకి వెళ్ళండి, ఆ బాబా సమాధులకు మొక్కండి, లేదా ఈ పిరమిడ్ ఇది చెయ్యండి, ఇలాంటి వాటిని ప్రోత్సహించిన వాళ్ళ మీద కూడా అతను భరతవర్ష లాంటి వాళ్ళు వీడియోలు చేసినప్పుడు ఆ వీడియోలు కౌంటర్ చేశారని కూడా ఆ యూట్యూబర్ ఫాలోవర్స్ వచ్చేసి వీళ్ళని మీ ఇవాళ నుంచి మీ సబ్స్క్రిప్షన్లు మేము చెయ్యము, అన్సబ్స్క్రైబ్ చేసేస్తాం, మీకు మెంబర్షిప్ డబ్బులు కట్టమని కూడా బెదిరించే స్థాయికి దిగజారిపోయారు హిందువులు. రేపు పొద్దున హిందువులకి ఎక్కడైనా ఏదైనా అన్యాయం జరిగినా, ఎక్కడైనా ఏ మత మార్పిడి ముఠాలు చిన్న చిన్న గ్రామాల్లోకి చేరి అమాయక ప్రజల్ని పట్టి పీడిస్తుంటే ఒక ఫోన్ కాల్తో వచ్చి వాళ్ళని ఆదుకున్నటువంటి వాళ్లే ఈ శివశక్తి ఇలాంటి ఆర్గనైజేషన్స్. వీళ్ళని కూడా మనం కాపాడుకోలేకపోతే ఇంక ఎందుకు ఈ జన్మ? ధర్మం అంటే ఎప్పుడో ఎప్పుడో ఏ కృష్ణుడు లాంటి వాడో వచ్చి మన ముందు నిల్చుని మన యుద్ధం తాను చేసేసి, లేదా మనలో ఎవడో ఒక అర్జునుడు ఉంటే ఆ అర్జునుడిని కృష్ణుడు ఆ గీత బోధించి వాడిని నిల్చోపెట్టి వాడి చేత యుద్ధం చేయించాలని అనుకోకూడదు. కలికాలంలో ప్రతి పౌరుడిలో కూడా ఒక క్షాత్రం, ఒక బ్రాహ్మం ఉండాలి.
ఆ బ్రాహ్మ్యంతో వాడు రోజు తన అనుష్ఠానం తను చేసుకోవాలి. ఇంట్లో ఆ క్షాత్రంతో రోజు బయట ఉండే కొన్ని కోట్ల మంది మన సనాతన ధర్మంపై పడి ఏడుస్తూ దీన్ని అంతు చూడాలి, సనాతన ధర్మం డెంగ్యూ లాంటిది, దాన్ని వ్యాప్తి చేయకూడదు, దాన్ని నిర్మూలించాలని కోరుకుని పిచ్చి కారు కూతలు కూసే నాయకులను దించేలాగా, మన ధర్మాన్ని పెంచి పోషించే నాయకులు వచ్చేలాగా, మన ధర్మం వైపు ఉండే వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ మన ధర్మంలో ఉంటూనే మన ధర్మాన్ని నిలబెట్టే పనులు చెయ్యాలి. మనలో బ్రాహ్మ్యము ఉండాలి, క్షాత్రము ఉండాలి. అంతేకాకుండా మనల్ని నిర్వీర్యం చేసే కొన్ని కొన్ని మనలో ఉండే వాళ్లే అటువంటి గురువుల జోలికి వెళ్లకుండా అసలైన గురువు అంటే ఏంటో తెలుసుకుని అసలైన గురువులు, నిజమైన గురువులైనటువంటి ప్రవచనకారులు చాలా మంచి గురువులే ఉన్నారు. వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళు చెప్పేవి విని చక్కగా ఎన్నో తెలుసుకోవచ్చు. ఆ నాలెడ్జ్ ని పది మందికి షేర్ చేయొచ్చు. పది మందికి షేర్ చేసే నాలెడ్జ్ కూడా మనం ఎలా ఉండాలంటే, ఎటువంటి వాళ్ళవి ఎంచుకోవాలి అంటే, నేనైతే ఎప్పుడైనా సరే ఒక వీడియో చూశాను అంటే ఆ వీడియోని అనలైజ్ చేసి ఆ వీడియోలో వాళ్ళు చెప్పేది ఎంత బాగుంది, వాళ్ళు చెప్పేది దేని గురించి చెప్తున్నారో తెలుసుకుని ఆ వీడియో పది మందికి ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా దాన్ని షేర్ చేస్తాను. అయితే ఇన్నాళ్ళు నేను చేసిన తప్పు కూడా ఒకటి ఉంది. నాకు తెలుసు వీళ్ళు శివశక్తి కరుణాకర్, లలిత్ కుమార్, అలాగే భరతవర్ష డిఎస్పి వీళ్ళు చేసే చాలా మంచి వీడియోలని తెలుసు. అయితే నాకు టైం ఉన్నప్పుడు అడపాదడపా అప్పుడప్పుడు ఒకటో అరో వీడియో చూస్తుంటాను. వీళ్ళు ఎలాగో మంచిగా చెప్తారు మనకు తెలుసు కదా అనుకుని కొన్ని కొన్నిసార్లు ఇగ్నోర్ చేస్తూ ఉంటాను. ఇక నుంచి నేను ఆ తప్పు ఖచ్చితంగా చెయ్యకూడదు అనుకుంటున్నాను. ఇక నుంచి నేను వాళ్ళ ప్రతి వీడియో చూస్తాను. చూసి నాకు తెలిసింది వాళ్ళందరికీ పది మందికి ఆ వీడియో షేర్ చేస్తాను, లైక్ చేస్తాను, కమెంట్ కూడా చేస్తాను. ఇటువంటి వాళ్ళని మనం కనీసం ఈ విధంగా అయినా ప్రోత్సహించలేమా? మనం ధర్మయుద్ధాలు చెయ్యాలి అనుకుంటాం, ధర్మం కోసం ప్రతివాడు పోరాడాలి అనుకుంటాం. మనకేదైనా అన్యాయం జరిగినప్పుడు ఆ అన్యాయం జరగకూడదు, మనకు న్యాయం జరగాలి అని భగవంతుడిని కోరుకుంటాం. ధర్మమే గెలుస్తుందని చెప్తావు కదయ్యా, నా కోసం నువ్వు లేవా అని భగవంతుడి దగ్గర వాపోతాం. కానీ నిజంగా ధర్మం చెయ్యాలి అని అనుకున్నప్పుడు మనం ధర్మం పట్ల ఎంత నిల్చుంటున్నాం? ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించినప్పుడే కదా భగవంతుడు మన పట్ల ఉండేది. భగవంతుడు ఉంటాడనే కాదు, నిజంగా ధర్మం గురించి పోరాడే వాళ్ళ కోసమే కదా. వాళ్ళ మతం పట్ల నమ్మకం ఉండి వాళ్ళ ప్రతి వీడియోలకి లైక్లు కమెంట్లు చేసి వాళ్ళకి కౌంటర్ పెట్టే వాళ్ళ వీడియోల్లో కూడా వచ్చి వాళ్ళు చెత్త చెత్త కమెంట్లు పెట్టగలిగినప్పుడు మనం కనీసం మన వాళ్ళ ఆ చేసే వీడియోలకి ఒక లైక్ కమెంట్ కూడా చేయలేమా? రోజులో మనం ఎంతో పనికిమాలిన సమయాన్ని వృధా చేస్తూ ఉంటామే. ప్రతిరోజు ఒక పావు గంట మనం ఇలాంటి వాటి కోసం కేటాయించలేమా? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మనం ఈ రోజు నుంచి ఇటువంటి కనీసం ఈ ముగ్గురు వీడియోలకైనా లైక్ కమెంట్ చేసి తీరదాం. ఈ రోజు నుంచి ఇది నా ప్లెడ్జ్. మీరేమంటారు? శ్రీమాత్రే నమః.